నమ్ముకున్న కార్యకర్తల కోసమే అంత పంచి పెట్టిందంటే మన దేశ ప్రజల కోసం ఎంత ఖర్చు పెట్టచ్చు మనం ఒకటి ఆలోచించుకోవాలి. నమ్ముకున్న కార్యకర్తల కోసమే అంత డబ్బు, ఆయన సొంత డబ్బే కాదు, ఆయన కష్టపడి సినిమాలు తీసిందేగా, సినిమాలు తీసిన డబ్బేగా పంచిపెట్టింది. అన్న కార్యకర్తల కోసం పంచి పెడతాడు, రైతు కోసం పంచి పెడతాడు, వితంతుల కోసం పంచి పెడతాడు, మరి మహిళలు వ్రతాలు చేసుకునే మహిళలకి పంచి పెడతాడు, మరి సంతలు బరిగొడ్ల సంతలు ఉంటే సంతలకి పంచి పెడతాడు. అన్న అన్ని ఒకటని ఏం చెబుతూ వందలు ఉన్నాయి ధర్మం చేసింది అని చెప్పలేము. ట్రాన్స్జెండర్లు అంటే వాళ్ళు పార్వతీ పరమేశ్వరులు, అర్ధనారేశ్వరులు అనమాట. అట్టటి వాళ్ళకి గుర్తింపు తెచ్చింది ఎవరు? మన పవన్ అన్నేగా. వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వటం, ఆధార్ కార్డులు ఇవ్వటం. అట్లాంటి నాయకుడి గురించి మనం ఎన్ని చెప్పినా వస్తనే ఉంటాయి తొర్లి. ఎన్నిసార్లు అడిగినా కూడా మన వెంకటేశ్వర స్వామి కింద కనుక డబ్బు కొలిసి కొలిసి అలిసిపోయి మా ఆయనకి తల కింద పెట్టుకున్నట్టు అట్ట మన పవన్ కళ్యాణ్ అన్న గురించి చెప్పాలంటే, దాన ధర్మాల గురించి చెప్పాలంటే అట్నే వస్తాయి, అన్ని వస్తనే ఉంటాయి. చెప్తుంటే వస్తుంటాయి.
అంటే ఇప్పుడు వరకు కూడా ఎన్నో రాజకీయ పార్టీలు వచ్చినాయి, ఎంతో మంది నాయకులు వచ్చారు. కానీ వాళ్ళ జెండా మోసిన కార్యకర్తలు ఏదో ప్రమాదంలో చనిపోతున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులకి వాళ్ళ చదువుల కోసమో ఇళ్ల కోసమో లేదంటే ఆర్థిక అవసరాల కోసం అని చెప్పి 5 లక్షల రూపాయలు ఇచ్చినట్టు ఇప్పుడు వరకు ఏ రాజకీయ పార్టీ చరిత్ర లేదు. మరి పవన్ కళ్యాణ్ గారు ఇలా చేయడం బట్టి మీరేమంటారు?
రాజకీయ పార్టీ అనేది పక్కన పెడితే నేను చెప్పేది ఏంటంటే మన పవన్ కళ్యాణ్ అన్న సిద్ధాంతాలు ఎట్టున్నాయి? అందరు పార్టీల కోసం పదవుల కోసం పనిచేస్తారు కొంతమంది. ఇప్పుడు పార్టీలలో రాజకీయ నాయకుల కోసం వాళ్ళ పదవుల కోసం వాళ్ళ లాభం రావటం కోసం పనిచేస్తారు. జన సైనికులు దేనికోసం పనిచేస్తారు? సిద్ధాంతాల కోసం పనిచేస్తారు, డబ్బుల కోసం పనిచేయట్లే. జన సైనికులు వాళ్ళ ఆస్తుల కోసం వాళ్ళ సొంత డబ్బులతో పనిచేస్తారు. ఒక్కొక్క జన సైనికుడు ఒక్కొక్క ఆయుధం. వాళ్ళని మెచ్చుకోవాలి ఫస్ట్. నేనైతే వాళ్ళని మెచ్చుకుంటున్నా నేను, ఎందుకంటే వాళ్ళ సొంత డబ్బులతో వాళ్ళకు ఉండా లేకపోయినా అన్న కోసం దానం చేయటం కానీ ధర్మం చేయటం కానీ వాళ్ళు ఏం చేయాలన్నా అన్న కోసం చేస్తారు అనమాట. అట్టని దారి తప్పట్లేదు, అట్టని దారి తప్పి ఇచ్చలవిడితనానికి చేయట్లేదు. ఏడన్నా తప్పు ఉంటే జన సైనికుడు మాట్లాడుతుండు, ఎవరన్నా మాట్లాడారంటే అది జన సైనికుడే. ఆ జన సైనికుడు అనేవాడు అన్న సిద్ధాంతాలు నమ్మి నీతిగా చేస్తున్నారు. అట్టటి వాళ్ళకి బురద చల్లి తీసేయాలి, ఇదిగో మీ నాయకుడు ఇట చేసిండు, ఇదిగో మీ నాయకుడు ఇట చేసిండు అని అన్న చూపిస్తే అన్న మాట మీద నిలబడే వ్యక్తి వాళ్ళు తీసేస్తున్నా. దయచేసి తీయొద్దన్న జన సైనికులు నీతిని చేస్తారు, వాళ్ళ పదవుల కోసం చేయట్లే, డబ్బు కోసం చేయట్లే, ఒక నీ సిద్ధాంతం కోసం చేస్తున్నారు. ఆలోచి నీ నుంచి అందరు ఎడం చేస్తున్నారు, ఏదో చేస్తున్నారు అని చెప్పి దయచేసి జన సైనికుల్ని గుర్తించాల్సిందే.
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు గతంలో కూడా దాదాపుగా 3000 మంది కౌలు రైతులకి అధికారంలో లేకపోయినా సరే ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు చొప్పున 30 కోట్ల రూపాయలు సొంత డబ్బులు పంచారు. ఇప్పుడు కూడా ఇలాగా ఒక్కొక్కరికి 5-5 లక్షల రూపాయలు చొప్పున చనిపోయిన వాళ్ళందరికీ కూడా ఇస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఎంతసేపు కూడా అధికారం ఉన్నా లేకపోయినా ఇలా పంచిపెడుతూనే ఉంటారంటారా?
పంచి పెడుతూనే ఉంటాడు, అధికారం కోసం కాదు. ఆయన ఏం చెప్పిండు, 10 ఏళ్ల కింద 15 ఏళ్ల కింద కూడా నేను అప్పుడు కూడా చూసిన, ఇంత డబ్బు నేను ఒక్కనే తినలేకపోతున్నా, నేను ఏదైనా చేయాలి ప్రజలకి, నేను ఏదైనా మంచి చేయాలా అని చెప్తుండ ఆయన. ఆ నెక్స్ట్ టైం నేను ఆయన సీఎం కాదు, ఆయన ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నా. ప్రధానమంత్రి అయితేనే మన రాష్ట్ర ప్రజలకు కానీ మన దేశం, ఇప్పుడు ప్రధానమంత్రి అంటే ఏంటిది, అది దాన్ని ఏమంటారు, ఆ దేశాన్ని మొత్తానికి న్యాయం చేస్తారుగా, అది కావాలని కోరుకుంటున్నాను నేను ఫస్ట్.
మరి ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు లాంటి గొప్ప గొప్ప వ్యక్తులు కూడా పవన్ కళ్యాణ్ గారిని మెచ్చుకుంటున్నారు, ప్రతి విషయంలో కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. వాళ్ళు ఏ పని అడిగినా కానీ వెంటనే కూడా శాంక్షన్ చేసి చేస్తున్నారు కదా. ఎలా అనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారిగా ఇలా పదవులు వచ్చినా కానీ ఆయన పని విధానం, ఆయన మాట తీరు కానీ పనితీరు ఎలా ఉందంటారు?
ఆయన మాట ఇస్తే తప్పట్లేదు, ఫస్ట్ మాట ఇస్తే తప్పట్లేదు. ఇప్పుడు ఆ నాయకుడికే పెడతారు, యాడ తప్పు జరిగినా కూడా పవన్ కళ్యాణ్ అని పెడతారు, చంద్రబాబు నాయుడు అని పెట్టలే. ఇప్పుడు మాట ఇస్తే ఈయన తప్పడు, ఈయనకే పెట్టాలని చెప్పి ప్రతి ఒక్కటి ఆడ ఏది జరిగినా, ఒక రోడ్లు బాగాలేకపోయినా, ఒక పిల్లలకి ఫీజులు కట్టాలన్నా, దేనికైనా సరే, ఒక అమ్మాయిని ఆగం చేసి చంపినా, ఇప్పుడు ఒక భార్యను ఒక భర్త కొట్టినా, ఏది బట్టినా మన పవన్ కళ్యాణ్ అన్న ఫోటో యాడ్ చేస్తారు. ఎందుకంటే ఆడ జరుగుతుంది అనేగా, దాన్ని బట్టే అర్థం చేసుకోవాలి. మన పవన్ కళ్యాణ్ అందాకపోతే జరుగుతుంది అనే కదా. ఇప్పుడు ఆడ రోడ్లు బాగాలేకపోయినా పెట్టేది కూడా
ఇప్పుడు రీసెంట్ గా కూడా ఏలేశ్వరం అడ్డతీగల సంబంధించిన రోడ్డు అనేది సోషల్ మీడియాలో రోడ్డు గురించి పెడితే వెంటనే కూడా పవన్ కళ్యాణ్ గారు రోడ్డు వేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారంట కదా. ఎలా అనిపిస్తుంది అంటే సోషల్ మీడియాలో వచ్చిన ఇట్లా సమస్యలు కూడా పట్టించుకోవడం అనేది?
పట్టించుకుంటున్నారు. అది జనసేన నాయకుడికి సొంతం, అది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సొంతం అనమాట. అందుకే నేను మా ఊరి కాడ కూడా ఒక సమస్య నేను ఫస్ట్ లో చెప్పింది. నేను సత్రశాల, నల్గొండ జిల్లా అడిందాలపల్లి మండలం సత్రశాల కాడ రోడ్డు ఎంతో ఒక 10 కిలోమీటర్లు కూడా ఉండదు. తరాలు మారిపోతున్నాయి. 40 ఏళ్ళ నుంచి చూస్తాను నేను, రోడ్డు అట్టనే ఉంది. రెండు రాష్ట్రాలకు యూజ్ అయ్యేది, ఎంతో మంది వస్తుండ్రు పోతుండ్రు, రోడ్డు భయంకరంగా ఉంటుంది. అందుకే అన్న జెండా ఆడ ఎగరాలని కోరుకున్నాను నేను. ఎప్పటికైనా అది ఏపిస్తా నేను ఖచ్చితంగా, అన్నని బతిలాడైనా సరే ఆడ జనసేన జెండా ఎగరాల, జనసేన జెండా ఎగిరితేనే ఆ రోడ్డుకు న్యాయం జరుగుతుంది. అప్పటిదాకా ఏ నాయకుడు ఏ పీడు ఎవరి వల్ల కాదు.
పవన్ కళ్యాణ్ గారు ఇలా సొంత డబ్బులు ఖర్చు పెట్టడం బట్టి మీరు ఏం చెప్తారు?
మరి ఏం చెబుతారంటే ఆయన దానకరుడు నేను చెప్పినగా, ఆయన ఒక్కడే పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి ఒక్కడే సొంత డబ్బులు ఖర్చు పెట్టేది. ఎవ్వరు పెట్టరు. ఎన్ని కోట్లు కోట్లు సంపాదించుకోరు, ఏం చేసుకుంటారయ్యా? ప్రజల కోసం ఖర్చు పెడితే మీకు మంచి పేరు వస్తుందిగా. పేద ప్రజలను ఖర్చు పెడితే ఆయన కష్టపడి షూటింగులు తీసిన డబ్బులే ఖర్చు పెడతారు.